మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రత్యేక తెలంగాణ కోసం పెట్టినటువంటి పార్టీ టిఆర్ఎస్. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో 2001లో ఇదే కరీంనగర్ గడ్డ పైన టిఆర్ఎస్ పార్టీని స్థాపించాడు కేసీఆర్. ఇందులో ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో అవమానాలు వెరసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కేసీఆర్ పాత్ర అందులో ముఖ్యమైనని చెప్పుకోవచ్చు. తర్వాత 2 సార్లు ప్రజలు, తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చారని చెప్పేసి నమ్మకంతో 2 పర్యాయాలు ఆయనకు అధికారం కట్టబెట్టింది. తర్వాత ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చింది. అయితే నిన్న టిఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 వసంతాలు పూర్తి చేసిన సందర్భంలో ఎలకతుర్తిలో, హన్మకొండలోని ఎలకతుర్తిలో నిన్న భారీ బహిరంగ సభ పెట్టడం జరిగింది కేసీఆర్. ఇందులో లక్షల మంది జనాలు రావడం జరిగింది. ఈ సభలో కేసీఆర్ మాట్లాడిన మాటలు జనాలని ఫిదా చేశాయా? జనాలని ఆకట్టుకునే ఉన్నాయా? కేసీఆర్ స్పీచ్ అంటే చాలా మంది కూడా పార్టీలకు ఖచ్చితంగా టీవీలోకి అతుకుపోయి చూస్తుంటారు. అంటే అంతలా జనాలను ఆకర్షిస్తాయి అతని స్పీచ్. సో నిన్న జరిగిన స్పీచ్ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత అతిపెద్ద బహిరంగ సభ. మరి ఆ స్పీచ్ లో కేసీఆర్ మాట్లాడిన మాటల్లో ఆ దమ్ముందా? గతంలో మాట్లాడిన మాటలు లాగానే కేసీఆర్ మాటలు ఉన్నాయా? అయితే ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కేసీఆర్ లో ఆత్మవిశ్వాసం తగ్గిందా? నిన్న మొత్తానికి ఆ సభ, ఎలకతుర్తి సభ హిట్ అయినట్ట ఫ్లాప్ అయినట్ట? పబ్లిక్ ఏమంటారో వారి మాటల్లో విందాం. ఒక టిఫిన్ అండ్ కేఫ్ సెంటర్కి వచ్చిన ఇక్కడ చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ ఇది అడ్డా అన్నట్టు చాలా మంది కూడా ఇక్కడ దోస్తులు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటారు. ఇక్కడ అడుగుదాం మామూలుగా ఎట్లా ఉంది నిన్న బీఆర్ఎస్ సభ అని చెప్పేసి కొంతమంది ఉన్నారు, మాట్లాడడం. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు లైక్ అండి.
ఏం చేస్తారు మీరు?
నేను ప్రాక్టీస్ చేస్తాను.
నిన్న కేసీఆర్ సభ ఎట్లుంది?
100% సక్సెస్, చాలా మంచిగా ఉంది. మళ్ళా ఊపందుకుంటుంది. మళ్ళా కేసీఆర్ బీఆర్ఎస్ కంపల్సరీ 100% పబ్లిక్ లో ఉత్సాహం వస్తుంది. అది అసలు అది మీటింగ్ కాదు, మామూలు మీటింగ్ కాదు అది. నిజంగా అది ఒక పెద్ద కేసీఆర్ గారి కుంభమేళ అది. నిజంగా అంటే బండారు నేను చూసి కళ్ళు చెరిపోయినాయి. అంటే ఇక్కడ ఏమైందంటే లాస్ట్ టైం మార్పు అనే విధంగా ఒక కాంగ్రెస్ తీసుకొస్తున్న విధంగా తీసుకొచ్చిండ్రు పబ్లిక్. ఇప్పుడు కేసీఆర్ కి పబ్లిక్ విలువ తెలుసు, కేసీఆర్ గారికి పబ్లిక్ విలువ తెలిసింది, పబ్లిక్ కి కేసీఆర్ విలువ తెలిసింది. దీనిలో ఏమైతుందంటే మళ్ళా టిఆర్ఎస్ ఆవిర్భావం మళ్ళా పాత తెలంగాణ లెక్క మళ్ళా ఊపందుకుంటుంది. ఇది 100% నిజంగా నిన్న సక్సెస్ఫుల్ మీటింగ్ అది.
స్పీచ్ లో దమ్ము లేదని చెప్పి చాలా మంది అంటారు. స్పీచ్ లో దమ్ము లేదని చెప్పేసి అంటారు.
దమ్ము అంటే గట్స్ ఉన్నాయి ఆయన దగ్గర, పొలిటికల్ గట్స్ ఉన్నాయి. దమ్ము అంటే ఇక అదే ఏజ్ ఫ్యాక్ట్, ఏజ్ లో కూడా ఆ ఏజ్ లో కూడా ఒక పార్టీని ముందుకు తీసుకెళ్తుండు కాబట్టి ఆయన గట్స్ ఉన్నాయి. నిజంగా ఇప్పుడు ఉన్న లీడర్లు మాత్రం అనే ఆ ఏజ్ కు ఆ కేసీఆర్, కేటీఆర్ తెలంగాణను మళ్ళా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నా. కంపల్సరీ 100% మంచిగా ఉన్నాయి. ఎందుకు దమ్ము ఉంది.
ఎంత మంది వచ్చారు నిన్న, లక్షల మంది వచ్చారు. మరి మొన్న ఎందుకు ఓట్లు వేయలేదు? మరి ఆ జన అందులో ఉన్న జనాలు కూడా చాలా మంది వేయలేదు. మరి
అంటే ఓట్లు వేయలేదు అంటే మార్పు అని వచ్చింది. అంటే మార్పు తీసుకురావాలి. 10 years KCR కొంచెం చేంజ్ అయ్యిండు, పబ్లిక్ ను కొంచెం అంటే తక్కువగా చూస్తున్నాను ఒక ఫీలింగ్ ఏర్పడింది. అలగడం అంటారు దాన్ని, అంటే ఒక ప్రేమగా అలగడం అన్నట్టు. ఆ అలగడంలో కేసీఆర్ వెనుకబడ్డారు.
మీరు కూడా అడిగారు మరి?
అలిగినాం. నేను అంతకుముందు కాంగ్రెస్ లో కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చాను కాబట్టి నేను కేసీఆర్ కేటీఆర్ చూపుల్లో కనురెప్పల్లో ఉన్నా లేకున్నా నాకు తెలియదు. నేను కార్యకర్తగా పనిచేసిన కమలాకర్ అన్న, గంగుల కమలాకర్ అన్న హ్యాండ్ ఓవర్ లో అసోసియేషన్, మా అసోసియేషన్ తీసుకెళ్లి ప్రతి ఎలక్షన్ అప్పుడు కష్టపడ్డాం. గంగుల కమలాకర్ అన్నకు తెలుసు, చేసినాం. తెలంగాణ సాధించిండు. తెలంగాణ వల్ల మనకు చాలా ఉపయోగాలని మనం ముందుకెళ్ళి కేసీఆర్ గారికి సపోర్ట్ చేసినాం, కె చంద్రశేఖర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి. వండ వచ్చింది. వచ్చిన తర్వాత 10 years లో మాకు చిన్న చూపు చూస్తున్నాడేమో, తెలంగాణకు కొంచెం ఇది చేస్తున్నాడని బాధపడి అలిగి ప్రేమతో కొంచెం దూరం అవడానికి ట్రై చేసి కాంగ్రెస్ లో తీసుకురావడం జరిగింది. ఇదే నేను ఇంటర్వ్యూలో లాస్ట్ టైం చెప్పిన కాంగ్రెస్ వస్తుంది కంపల్సరీ ఈసారి అని చెప్పిన, అప్పుడు కాంగ్రెస్ వచ్చింది, బీఆర్ఎస్ పోతుందని చెప్పినా పోయింది. ఇప్పుడు నెక్స్ట్ బీఆర్ఎస్ వస్తుందని నేను కళ్ళు మూసుకుని చెప్తున్నా. ఎందుకంటే నేను మీటింగ్ చూస్తే చాలా వండ అనిపించింది నాకు. కాంగ్రెస్ ఏదో చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేస్తే ఆశిస్తున్నాం. ఇంకా ఆశలు ఉన్నాయి. దాన్ని కొంచెం మనం కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. ఆ స్కీమ్స్, లేడీస్ స్కీమ్స్ ఉన్నాయి. అవి కొన్ని స్కీమ్స్ కూడా పూర్తి చేసుకుంటా సక్సెస్ఫుల్ గా నడిపించాలని మా ఆకాంక్ష. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజలను మంచిగా చూసుకునే ప్రభుత్వం కావాలనుకుంటాం తప్ప ఈ ప్రభుత్వం పోవాలని ఎవరు ఆలోచించరు. ప్రజలు బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, విద్య అందాలి, ఆరోగ్యం వైద్యం అందాలి. ఇది ప్రజలు ఆశిస్తారు, వేరే ఏం అవసరం లేదు. మీరు
సో మొత్తానికైతే నిన్న స్పీచ్ అయితే సక్సెస్ అంట.
నిన్న సక్సెస్ 100%. దానిలో మనం అబద్ధం ఆడేది లేదు. ఆ మీటింగ్ సక్సెస్ అయింది. రాబోయే కాలంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ పక్షంగా వస్తుంది. కాంగ్రెస్ కొన్ని తప్పుదలు చేసింది. నేను కాంగ్రెస్ పార్టీని చాలా లాస్ట్ టైం ఇచ్చేసాను నేను, ఎందుకంటే వాస్తవం మాట్లాడాలి. మనకు ఒకసారి కేసీఆర్ గారు మంచిగా అనిపించలేదు అంటే కాంగ్రెస్ సపోర్ట్ చేద్దామని సపోర్ట్ చేసినాం. అప్పుడు సపోర్ట్ చేసినప్పుడు ఇప్పుడు ఏదో మంచి చేస్తానని ఆశిస్తున్నాం, కానీ ఆ ఆశలు అడియాశలు అయ్యేటట్టు కనపడుతుంది. ఇప్పుడు కూడా ముందుకెళ్ళి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రత్యేకంగా తెలంగాణ మీద ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఎలక్షన్ అప్పుడు రాహుల్ గాంధీ ఎట్లా వచ్చిండ్రో ఇక్కడికి ఇదే విధంగా వచ్చి ఇప్పుడు కూడా పరిపాలన మంచిగా జరుగుతుందా జరుగుతా లేదా అనేది గ్రహించాలి. ఆ రాహుల్ గాంధీ తోటి కూడా కొన్ని ఓట్లు పడ్డాయి కరీంనగర్ లో. అందరూ బాగుండాలని ఎప్పుడు ఆలోచించే వ్యక్తులు నేను ఫస్ట్ ఉంటాను.
ఇప్పుడు పేరు?
నా పేరు సలావుద్దీన్ అండి.
ఏం చేస్తారు మీరు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను.
నిన్న కేసీఆర్ సభ చూసారు,
అది చూసినామండి మీటింగ్.
జనాలు అయితే బాగా మంది వచ్చారు. స్పీచ్ ఎట్లా ఉంది?
స్పీచ్ అంటే బేసికల్ గా నాకైతే సభ ఫెయిల్ అయినట్టే అనిపించింది అండి. ఎందుకంటే టిఆర్ఎస్ కార్యకర్తలు కూడా చాలా రోజుల తర్వాత వెయిట్ చేసారు, కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తాడో ఏం మాట్లాడతాడో అని చెప్పి. మా పర్సనల్ ఏమనిపించింది అంటే కార్యకర్తలు అందరూ కూడా పాత కార్యకర్తలు ఎవరు ఉన్నారో కేవలము ఈ జెండా గద్దెలకు రంగులు వేయడానికి, మళ్ళా కార్యకర్తలను తరలించడానికి, మళ్ళా శ్రమ చేయడానికి మాత్రమే మళ్ళా కార్యకర్తలను పిలిపించుకున్నాడు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ సమయంలో కూడా కార్యకర్తలు అనేది గుర్తుకు రాలేదు. ఈ కార్యకర్తలే వాళ్ళను అధికారం నుంచి పోడగొట్టారు కాబట్టి నిన్నటి మీటింగ్ కూడా కేవలం డబ్బులు ఇచ్చి తరలించుకున్న మీటింగ్ తప్పితే కేసీఆర్ అభిమానంతోనే కేసీఆర్ గెలుస్తాడనో కేసీఆర్ మీద నమ్మకంతోనో పోయినట్టయితే మాకు అనిపించలేదు ఇక్కడ కూడా.
కేసీఆర్ కి అభిమానులు లేరనుకుంటా, అంటే ఆయన స్పీచ్ కి చాలా మంది అభిమానులు ఉంటారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీకి అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది ఇంకా అస్తిత్వం ఉన్నది.
ఉన్నది కేసీఆర్ కి అస్తిత్వం ఉంది, లేదని కాదు. ఎందుకంటే తెలంగాణ తర్వాత 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసింది కాబట్టి ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంది. కాకపోతే కేసీఆర్ అన్న ఇమేజ్ ను వాళ్ళ కార్యకర్తలు ఏ మేరకైతే కోరుకున్నారో ఆ మేరకు లేదు పర్ఫార్మెన్స్. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇప్పుడు నిన్న మాట్లాడారు. గతంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, ఇప్పుడు వేరే విధంగా ఉన్నది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ పెను మార్పులు చూసి ఉచిత పథకాల బస్సు కానీ పెట్టారు, లేకపోతే మొదటిసారిగా రాజీవ్ యువశక్తి అని చెప్పి ఎప్పుడు లోన్లు ఇవ్వలే. కాకపోతే ఇప్పుడు లోన్లకు కాంగ్రెస్ పార్టీ ఒక ఇనిషియల్ ఒక బిగినింగ్ స్టెప్ తీసుకున్నది. ఇవన్నీ కూడా ప్రజలు ఆకర్షితమైనది. కాకపోతే ఎప్పుడైనా జనరల్ గా ప్రజల మైండ్ సెట్ ఎట్లుంటది అంటే ఇప్పుడు వ్యతిరేక అంటే అపోజిషన్ లో ఉంటే కొంచెం ఎక్కువ డిమాండ్ ఉంటుందని కోరుకుంటారు కాబట్టి మనకు హైప్ అనిపించింది. కానీ కాంగ్రెస్ మీద మంచి ఒపీనియన్ ఉంది పబ్లిక్ అయితే. మేము చూసిన
సో మీ దృష్టిలో అయితే నిన్న సభ అయితే ఫెయిల్ అనుకుంటున్నాను.
ఫెయిల్ ఖచ్చితంగా ఫెయిల్, సభ అయితే ఫెయిల్.
సో మీ పేరు?
డాక్టర్ రాజమౌళి, ముగిలిపాలెం.
ఏం చేస్తారు మీరు? డాక్టర్.
ఆర్ఎంపీ డాక్టర్ చేస్తాను. Okay okay.
నిన్న కేసీఆర్ సభ జరిగింది. టిఆర్ఎస్ తెలంగాణ కోసం పుట్టిన పార్టీ టిఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ అవతరించింది. పార్టీ పెట్టి 25 సంవత్సరాలు గడుస్తుంది. సో పార్టీ పెట్టింది కూడా కరీంనగర్. తెలంగాణ టిఆర్ఎస్ అంటే కరీంనగర్, కరీంనగర్ టిఆర్ఎస్ రెండు అంటే అంత ప్రేమ ఉన్నటువంటి సంబంధం ఉన్నది రెండింటి కూడా. నిన్న అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ అతిపెద్ద బహిరంగ సభ అనుకోవచ్చు నిన్న.
అవును,
ఈ సభ స్పీచ్ ఎట్లా ఉంది, సక్సెస్ అయిందా? మీ దృష్టిలో మీరు ఏమనుకుంటున్నారు?
వాస్తవానికి నిన్న సభ పోయినా నేను కూడా పోవడం జరిగింది. కేసీఆర్ గారు మాట్లాడింది కానీ ఆ మాటల్లో మునుపుడు దూకుడు కొంచెం తక్కువ అనిపించింది. ఆ దూకుడు పడిమ ఎందుకంటే ఏజ్తున్నా ఏందో తెలియదు కానీ కొంచెం దూకుడు తగ్గించిండు. టోటల్ గా మాత్రము సభ ఫుల్ సక్సెస్. ఆ సభకు నేను కూడా పోవడం జరిగింది. మేము వచ్చే వరకు 11 అయింది. ఆ పబ్లిక్ లో మేము కొంచెం సఫర్ అయినాము. చాలా పబ్లిక్ వచ్చింది, బండ్లు వచ్చినాయి. సభ మాత్రము చాలా సక్సెస్ అయింది. కేసీఆర్ గారికి వాస్తవానికి తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారే. వారికి మనం చాలా రుణపడి ఉండాలి.
అంటే చాలా మంది కూడా స్పీచ్ లో పసలేదు, అదంతా డబ్బులు పెట్టుకొని తీసుకొచ్చారు కార్యకర్తలు అన్నట్టుగా చాలా మంది అంటున్నారు. దీన్ని మీరు ఏమంటారు?
ఎట్టి పరిస్థితి అట్లా కాలేదు, స్వచ్ఛంగా పోయినాం. ఎందుకు పోయినామంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 420 హామీలతోని, ఈ 420 దొంగ హామీలతో చేసిండ్రు. ఇలా రైతుల్లో కానీ ప్రతి ప్రజల్లో కానీ తీవ్రమైనటువంటి నిరాశతో నిస్పృహలు ఉన్నారు. ఆ నిరాశ నిస్పృహ 10 నెలలనే నిరాశ గవర్నమెంట్ మీద ఉంది. వాళ్ళే ఇలా దానికి వ్యతిరేకంగా వచ్చి సభలో పాల్గొన్నారు.
స్పీచ్ కూడా అంత గతంలో లాగా స్పీచ్ అంత జోష్ ఉంటలేదు, కొంచెం పెద్దోడు అయిపోయిండు, పెద్ద మనిషి అయిపోయిండు, ఇంట్లో కూర్చుంటే బెటర్ అన్నట్టు కొంతమంది అంటున్నారు. ఆ స్పీచ్ లో జోష్ తగ్గిందా?
అయితే ఏమైందంటే తనకు ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి, ఉద్యమాలు ఒక 20 సంవత్సరాల నుండి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి తర్వాత ఏమైందంటే కొంచెం ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి అనుకుంటున్నాము. తను వివిధ కారణాలతోని కొంత స్లోగా మాట్లాడడం మాత్రం వాస్తవమే. మునుపటి పోరాటం చేసినటువంటి అప్పుడున్నటువంటి ఆ జోసు ఆ దూకుడు కొంచెం తక్కువ అనిపించింది. అది ఏమైనప్పటికీ కూడా స్పష్టంగా చెప్పిండు విషయాన్ని, ఆ గవర్నమెంట్ మీద ఏ విధంగా పోరాటం చేయాలని చెప్పి మాకు అది స్పష్టంగా చెప్పినట్టు అనిపించింది.
సూటిగా సుత్తు లేకుండా చెప్పేసి
సూటిగా సుత్తి లేకుండా చెప్పడం జరిగింది. కాకపోతే మునుపున్నటువంటి పటిమ కొంచెం తగ్గినట్టు అనిపించింది. దానికి కారణం ఏంటంటే మేము ఏజ్ అనుకుంటున్నాం, ఏజ్ ఫ్యాక్టర్ అనుకుంటున్నాం.
స్వామి పేరు?
నా పేరు నవీన్ రెడ్డి.
ఏం చేస్తారు మీరు?
మేము మన field assistant, agriculture department, agriculture private కంపెనీలో.
నిన్న కేసీఆర్ అతిపెద్ద బహిరంగ సభ, ప్రభుత్వం కోల్పోయిన తర్వాత అతిపెద్ద సభ నిన్న, అది కూడా పార్టీకి వచ్చేసి 20 సంవత్సరాల వేడుక, వసంతాల వేడుక అది. సో టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అవతరించింది, మన కరీంనగర్లో ఉంటుంది. కేసీఆర్ కి కరీంనగర్ చాలా సెంటిమెంట్. గతంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా పథకాలు కూడా కరీంనగర్కి వచ్చి స్టార్ట్ చేసిండు, ఆయనకి అంత ప్రేమ. సో ఈ ఉద్దేశంలో కరీంనగర్ పబ్లిక్ గా మీరు నిన్న సభ స్పీచ్ ఎలా ఉంది, సభ సక్సెస్ అయినా కాలేదు?
సభ అట్టర్ ఫ్లాప్. 500 రూపీస్ ఇచ్చి పట్టుకొచ్చిండు సభకు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఎక్కడ అంటే నేను జమ్మికుంట దగ్గర చూసిన 200 300 ఇస్తారు, 500 ఇచ్చి పట్టుకొచ్చారు. కేసీఆర్ కు ఇప్పుడు పవర్ కూడా పోయింది కాబట్టి అతనిలో ఆత్మవిశ్వాసం అనేది తగ్గింది. ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తాడు. ఇంకోటి, హిందువులు ఎప్పుడు కేసీఆర్ ను సహించరు. ఎందుకంటే మైనార్టీ ఓట్ల కోసం పాకులాడే కేసీఆర్ ఎప్పుడు హిందుత్వం అనేది వ్యతిరేకిస్తుంది. కేసీఆర్ కు తగిన బుద్ధి చెప్తారు వచ్చే ఎలక్షన్ లో, చెప్తున్నా. అది
హిందువులు కూడా చాలా మంది ఓట్లు వేశారు కదా.
లేదండి, మొన్న జరిగింది ఉందా అక్కడ ఏది బార్డర్ లో పాకిస్తాన్, దాని మీద కేసీఆర్ అసలు కేసీఆర్ స్పందన సరిగా లేదు, అసలు ఏ మాత్రం గట్టిగా లేదు. ఎందుకంటే మైనార్టీ ఓటు బ్యాంక్ కోసం మాత్రమే పాకులాడే KCR, even Congress also same. ఈ రెండు పార్టీలు సేమ్ పాకులాడతాయి. రెండింటికి వచ్చే ఎలక్షన్ లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
అది నిన్న ఒక 5 లక్షల పైన జనాలు వచ్చారు, అది చూస్తే ఒక సముద్రం లాగా అనిపించింది.
అది డబ్బులతోనే వచ్చిందండి, అది ఆ డబ్బులతోనే పట్టుకొచ్చింది. మేము చూసినాం కదా, ఆ డబ్బులతోని మాకు కూడా ఇస్తామన్నారు, మేము వద్దన్నాం, మేము వెళ్ళదలుచుకోలేదు. ఒక ఎడ్యుకేటెడ్ గా డబ్బులతోని పట్టుకొచ్చింది. ఉనికి కోసం పాకులాడుతున్నాడు మాత్రమే కేసీఆర్, అంతే.
అంటే మామూలుగా కేసీఆర్ స్పీచ్ అంటే పార్టీలకు ఖచ్చితంగా అందరూ అతుకుపోయి చూస్తారు టీవీలకు. ఆ స్పీచ్ అట్లా ఉందా నిన్న?
లేదు, తగ్గిపోయింది పవర్. కేసీఆర్ స్పీచ్ లో కూడా దమ్ము తగ్గిపోయింది. ఎందుకంటే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిండు. అంతకుముందు ఉన్న ఆత్మవిశ్వాసం లేదు. తెలంగాణ పార్టీ వచ్చేది కూడా కేసీఆర్ కు డౌటే. అది మెయిన్ గా జరిగేది.
సక్సెస్ అని చెప్పేసి సంబరాలు చేసుకుంటారు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు.
లేదంటే డబ్బులు ఇచ్చి నేను కూడా పట్టుకొస్తా, 1 లక్ష మందిని 5 లక్షల మంది నేను కూడా డబ్బులు ఇచ్చి పట్టుకురాగలుగుతా మా పార్టీ ఉంటే ఎగ్జాంపుల్. అట్లా తీసుకొచ్చి సంబరాలంటేనే కదా జనాలు ఓట్లేసేది, దానికోసమే పాకులాడతాడు అంతే తప్ప పాతది ఏమాత్రం లేదు. సభ అట్టర్ ఫ్లాప్, ఎందుకంటే డబ్బులతో వచ్చిన పబ్లిక్ మాత్రమే.
అంటే తెలంగాణ అస్తిత్వం కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. సో ఒకప్పుడు అంటే ఇప్పుడు ఇక కనుమరిగిపోద్ది అంటారు మొత్తం తెలంగాణ.
కనుమరుగైపోతుంది, దాని ప్లేస్ లో బీజేపీ వస్తుంది కంపల్సరీ.
చాలా మంది కూడా కేసీఆర్ ని మేము ఓడగొట్టినాం అనవసరంగా అని చెప్పి బాధపడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు కదా.
లేదండి, అది కేసీఆర్ ఓన్ గా సృష్టించే తప్ప, అది అంటే ఓన్ గా ఉంటారు కదా ఫ్యాన్స్ తప్ప అది ఏం లేదు. మేము రైతుల దగ్గరికి వెళ్తాం కాబట్టి చెప్తున్నా, రైతులు కూడా చాలా వ్యతిరేకత ఉంది, రెండు పార్టీల మీద ఉంది, ఈవెన్ కాంగ్రెస్ మీద కూడా ఉంది.
అంటే నిన్న ఏదైతే కేసీఆర్ సభ పెట్టిన సభ అది స్థానిక సంస్థలో ఎఫెక్ట్ చూపిస్తుంది, బీఆర్ఎస్ తెలంగాణలో స్థానిక సంస్థ ఎన్నికల్లో పుంజుకుంటుందని చెప్పేసి అంటున్నారు చాలా మంది.
లేదండి, అదంతా అబద్ధము. మొన్న ఈవెన్ ఎమ్మెల్సీ జరిగింది చూశారు హైదరాబాద్ లో, అందులో కాంగ్రెస్ పోటీ చేయలేదు, టీఆర్ఎస్ పోటీ చేయలేదు, బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయలేదు? ఆత్మవిశ్వాసం లేదు, ఓటు బ్యాంక్ రాజకీయం తప్ప ఏం లేదు.
అంటే అది లేదు, నిన్న సభతోనే ఆత్మవిశ్వాసం వచ్చింది కాబట్టి.
లేదు లేదు, సభతో ఆత్మవిశ్వాసం లేదు, అంతా డబ్బుతో నడిచిన సభే అది, మొత్తం డబ్బుమయమే. 500 రూపాయలకు ఇచ్చి పట్టుకొచ్చిండ్రు. అది
సో మీ దృష్టిలో నిన్న సభ అయితే
ఫ్లాప్, అది ఫ్లాప్, ఓన్లీ డబ్బుతోని.
బ్రో, మీ పేరు?
శివ.
ఏం చేస్తారు మీరు?
నేను కార్పొరేట్ హాస్పిటల్లో ఎంప్లాయ్ చేస్తాను.
ఓకే, సో నిన్న సభ, కేసీఆర్ సభ చాలా మంది ఎదురు చూశారు, అన్ని పార్టీలు కూడా చూసినాయి కేసీఆర్ ఏం మాట్లాడదు అని చెప్పేసి. జనం కూడా చాలా మంది వచ్చారు. సభ ఎలా ఉంది, స్పీచ్ ఎలా ఉంది, సభ సక్సెస్ అయినట్టు మీ దృష్టిలో మీరు ఏమనుకుంటున్నారు?
చాలా మంది కేసీఆర్ కొంచెం మాట్లాడలేకపోయిండు అని చాలా మంది అనుకుంటున్నారు కదా. రాజు కొంచెం మాట్లాడినా కూడా ఎక్కువ మాట్లాడినా రాజు రాజే. చాలా రోజుల తర్వాత కేసీఆర్ ను చూడడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కేటీఆర్ స్పీచ్ కూడా బాగానే ఉంది.
ఓకే, అంటే స్పీచ్ లో పసలేదని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
రాజు కొంచెం నేను ఇందాకనే చెప్పాను కదా, రాజును చూడడమే మనం చాలా రోజులకి అది ఒక సెన్సేషనల్. చాలా రోజుల తర్వాత కేసీఆర్ ను చూడడం మాకు చాలా సంతోషం ఉంది.
సో అంటే ఈ స్పీచ్ తోనే, నిన్న సభతోనే నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పుంజుకునే అవకాశం ఉందనుకుంటున్నారు?
నాకు తెలిసి చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు బీఆర్ఎస్ కొడుతుంది. అన్ని స్థానాల్లో బీఆర్ఎస్ వచ్చే ఛాన్సెస్ ఉంది.
ఓకే, అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కదా, దాని ఇంపాక్ట్ చూపెట్టారంటారా?
కాంగ్రెస్ ఉన్న అంత చూపించకపోవచ్చు, కానీ బీఆర్ఎస్ అయితే ముందంజలో ఉంటుంది ఎప్పటికైనా.
సో నిన్నైతే సభ అయితే మీ దృష్టిలో
సక్సెస్ఫుల్, 100% సక్సెస్ఫుల్.
అన్న నమస్తే. నిన్న కేసీఆర్ సభ జరగడం జరిగింది. ప్రభుత్వం కోల్పోయిన తర్వాత చాలా సభలు పెట్టారు, కానీ నిన్న పెట్టిన సభ ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఆరోపించింది. తర్వాత 25 సంవత్సరాల వేడుక, నిన్న వసంతాల వేడుక, జనం అయితే చాలా తండోపతండాలుగా వచ్చారు. స్పీచ్ ఎలా ఉంది నిన్న, సభ సక్సెస్ అయిందంటే కాదంట?
సభ అంటే ఇప్పుడు టీఆర్ఎస్ మొదటి సభ కాబట్టి చాలా వాళ్ళు కార్యకర్తలు చాలా రోజులు ఒక సంవత్సరానికి వెళ్ళి వేడి చేస్తున్నారు కాబట్టి సభ మంచిగా జరిగింది. ఈ సభకు ముఖ్యం ఏంటంటే దాదాపు 1000 కోట్లు ఖర్చు పెట్టారని ఇన్ఫర్మేషన్. డబ్బుతోనే సభ జరిగింది. సరే, ఏదైనా సుతా వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఫస్ట్ టైం సభ జరిగింది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం కేసీఆర్ గారు మాట్లాడింది ఒకటి ఏంటంటే, దీనిలో వీడియో కూడా వచ్చింది. ఇప్పుడు ఉన్నది మాత్రం కాంగ్రెస్ పార్టీ అని ఒక తప్పుడు ఒకటి మిస్ అయింది అనుకుంటా. కానీ కేసీఆర్ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఆయన కూడా ఫామ్ హౌస్ లోకి వెళ్ళి చాలా సంవత్సరాలకి వెళ్ళి బయటకు వచ్చిండు కాబట్టి ఆయన బాగా ఉత్సాహం ఉన్నాడు. టీఆర్ఎస్ వాళ్ళు కూడా బాగా ఉత్సాహంగా మాట్లాడారు. మంచిగా సభ వాళ్ళ ద్వారానైతే సక్సెస్ అయింది. కానీ సభ మొత్తం దాదాపు డబ్బు ప్రతి ఒక్కళ్ళకు 500 రూపాయలను తాగడానికి డబ్బులు ఇచ్చిండ్రు అని ఉత్సాహంగా వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ విధంగా వాళ్ళు కరెక్ట్ చేసుకున్నారు. కానీ మాకైతే ఏంటంటే దాదాపు 1000 కోట్లు ఖర్చు పెట్టారు, సభ సక్సెస్ చేశారు మా అభిప్రాయం.
ఓకే, అంటే సభ సక్సెస్ అయింది కాకపోతే డబ్బుతో సక్సెస్ అయింది మీరు అంటున్నారు, అంతేనా?
ఆ డబ్బు ద్వారా సక్సెస్ అయింది. సరే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా మంది పేడ్ క్యాండిడేట్ ఉన్నారు. మేము మీటింగ్ పెట్టిన సుతా, ఎవరు మీటింగ్ పెట్టిన సుతా డబ్బు మా మొత్తం డ్రింక్ ఇవ్వట్టు వస్తుంది కాబట్టి అది ఎవరైనా తీసుకొస్తారు. అదంటే ఇప్పుడు కేసీఆర్ ఏంటంటే సపరేట్ గా వాళ్ళకు అనుభవం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ సభ ఎట్లా సక్సెస్ చేయాలి, ఏ మార్గాలు. ఇప్పుడు ఎడ్ల బండ్లు కొట్టారు, ఎడ్ల బండ్లు కొడితే ఒక్కొక్క ఎడ్ల బండికి 2500 ఇస్తున్నారు అని చెప్పారు. నాకు ఎద్దు కూడా చచ్చిపోయింది, ఒక మూగజీవం. సరే, ఏదైనా సుతా వాళ్ళ సభ వాళ్ళు సక్సెస్ చేసుకున్నారు. కానీ దీనికి ప్రభుత్వానికి వ్యతిరేకంగానైతే పబ్లిక్ రాలేదు. వాళ్ళు ధనంతోనే వాళ్ళ సభ సక్సెస్ చేసుకున్నారు తప్ప దాంట్లో గవర్నమెంట్
అంటే ఆ స్పీచ్ తోని ప్రతిపక్షాలు భయపడుతున్నాయట. కాంగ్రెస్ కానీ అబ్బో స్థానిక సంస్థలు మేము ఓడిపోతాం కావచ్చు, కేసీఆర్ అంత మంచిగా మాట అని చెప్పి చాలా మంది అంటున్నారు బయట.
అదేం లేదండి. స్థానిక సంస్థ ఎలక్షన్లు ఇప్పుడు వస్తే తెలిసిపోతుంది. స్థానిక సంస్థ ఎలక్షన్లలో వాళ్ళు కూడా ఉంటారు, మేము కూడా ఉంటాం. వాళ్ళు అంతా అది ఉండదు. ఉంటే ఎమ్మెల్సీ క్యాండిడేట్ పెట్టుకున్నారు, teacher MLC candidate, graduate MLC candidate పెట్టలేదు. వాళ్ళు భయపడే పెట్టలేదు. పరోక్షంగా వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసినారు. స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా మా ప్రభుత్వం కాబట్టి మాదే ఉంటుంది పై చేయి కాబట్టి మా అభిప్రాయం.
సో సభ సక్సెస్ అయింది కాబట్టి డబ్బుతో సక్సెస్ అంతేనా?
వాస్తవానికి మా దృష్టిలో మాత్రం డబ్బు ద్వారా ఈ తాగుడు ద్వారానే సక్సెస్ అయిందని మా ఉద్దేశం.
మీ పేరు?
నా పేరు ఎండి సలీం.
ఏం చేస్తారు మీరు?
నేను బిజినెస్ ఉన్నది, బిజినెస్.
ఓకే, నిన్న కేసీఆర్ సభ చూసారా మీరు?
చూసిన.
సభ ఎట్లుంది? చాలా రోజుల తర్వాత సభ, పెద్ద సభ, కేసీఆర్ సభ సక్సెస్ అయిందా ఫ్లాప్ అయిందా?
సక్సెస్ఫుల్, 100% సక్సెస్ఫుల్ సభ. అయినా కానీ ఇప్పుడు ఇంకా ఎలక్షన్ కు 4 ఇయర్స్ టైం ఉన్నది. ఎలక్షన్ అయితే ఇప్పుడు అయితలేదు.
ఓకే,
సభకు వచ్చిన వాళ్ళు అందరూ ఓట్లు వేయాలని కూడా అట్లా ఏం లేదు. పబ్లిక్ ప్రేమ ఉన్నది. తెలంగాణ డెవలప్మెంట్ చేసిండు కేసీఆర్, పబ్లిక్ వచ్చింది ప్రేమ మీద. కానీ ఎలక్షన్ అయితే ఇంకా 4 ఇయర్స్ ఉన్నది. 4 ఇయర్స్ తర్వాత ఎట్లా ఉంటది? కాంగ్రెస్ కూడా 1 ఇయర్ అయింది, 3 ఇంకా 4 ఇయర్స్ టైం ఉన్నది. వాళ్ళకు కూడా, వాళ్ళు 4 ఇయర్స్ లో ఏమేమి డెవలప్మెంట్ చేస్తారు? ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ఇప్పుడు తెలంగాణ డెవలప్మెంట్ చేసిండు, మళ్ళీ ఏమేమి డెవలప్మెంట్ చేస్తారు చూడాలా. 4 ఇయర్స్ తర్వాత చెప్పొచ్చు. సభ మాత్రం 100% సక్సెస్ఫుల్.
అయితే స్పీచ్ లో దమ్ములే అని చెప్పి చాలా మంది అంటారు.
కేసీఆర్ స్పీచ్ లో దమ్ లేకుంటే కేసీఆర్ 10 ఇయర్స్ గవర్నమెంట్ ఫామ్ చేసిండా? తెలంగాణ తీసుకొచ్చిండా? తెలంగాణ వచ్చింది, గవర్నమెంట్ ఫామ్ చేసిండ్రు, 10 ఇయర్స్ పని చేసిండ్రు. ఈ స్పీచ్ లో దమ్ లేకుంటేనే వచ్చిందా ఇది మొత్తం?
ఓకే,
ఇంత డెవలప్ అయిందా తెలంగాణ? అట్లా ఏం లేదండి. స్పీచ్ లో ఉంటది. ఇంకా ఏజ్ అవుతుంది, ఏజ్ కేటీఆర్ గారు కూర్చోబెడతారు, ఎవరు కూర్చోబెడతారు తెలియదు. కానీ ఓకే, పార్టీ అయితే సక్సెస్ఫుల్ మీటింగ్ 100%. ఇంకా 3.5 ఇయర్స్ ఉన్నది టైం.
దాంట్లో లోపల ఏం అవుతుంది తెలియదు, మనకు కూడా తెలియదు, భగవాన్ తెలుసు.
సో మీ దృష్టిలో అయితే నిన్న సభ సక్సెస్.
సభ మాత్రం 100% సక్సెస్ఫుల్. మన గంగుల కమలాకర్ గారు కూడా ఇక్కడ నుంచి బండ్లు బాగా పంపించారు నింపి. సాగర్ రావు సార్ కూడా అందరిగా అన్ని ఎమ్మెల్యేస్ మంచిగా చేశారు, పర్వాలేదు, సక్సెస్ఫుల్.
పేరండి?
శేఖర్.
ఏం చేస్తారు మీరు?
నేను బిజినెస్.
నిన్న బీఆర్ఎస్ అంటే గతంలో టీఆర్ఎస్ గా పుట్టింది, బీఆర్ఎస్ గా మారింది. నిన్నటితో 25వ రజతోత్సవ వేడుకలు చేసుకున్నారు. సో నిన్న జరిగిన ఆ స్పీచ్ లో ప్రభుత్వం కోల్పోయిన తర్వాత నిన్న అతిపెద్ద స్పీచ్ అతిపెద్ద సభ అనుకుంటా అది. ఆ సభలో కేసీఆర్ మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి? పబ్లిక్ నచ్చేలా ఉన్నాయా? ఏ విధంగా అనిపించింది?
స్పీచ్ ఫెయిల్ అయిపోయింది. స్పీచ్ ఇంత ముందు లెక్క ఉద్యమంలో ఎట్లా మాట్లాడిండో అట్లా మాట్లాడలేదు. ఇప్పుడు ఏం ప్రకటించలే, ఏం చేయలేదు. ఇంతకుముందు అంటే దళితుని సీఎం చేస్తామన్నాడు, ఇంటికి ఒక నౌకరి అన్నాడు, ఇంటికి డబుల్ బెడ్రూమ్ అన్నాడు, 3 ఎకరాల ల్యాండ్ అన్నాడు. ఇప్పుడు ఏవి ఏమైనా ప్రకటించండి? నిన్న ఏం ప్రకటించలే.
మన లక్షల మంది బాగా మంది వచ్చారు.
పబ్లిక్ వచ్చింది కానీ స్పీచ్ లో దమ్ము లేదు. ఆయనకు కేసీఆర్ సార్కు గట్టిగానే కోపం వస్తుంది, కోపం అట్టిగానే వస్తుంది.
ఓకే, మన స్పీచ్ సక్సెస్ అయిందని చెప్పి సంబరాలు చేసుకుంటారు బీఆర్ఎస్.
స్పీచ్ లేదు, స్పీచ్ లా దమ్ము లేదు.
అంటే గతంలో మాట్లాడినట్టుగా అంత పాసా లేదా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు, పస లేదు.
ఓకే
గతంలో మాట్లాడినట్టుగా ఇప్పుడు స్పీచ్ లేదు.
ఓకే, మరి ఆ జోష్ వస్తుందా నెక్స్ట్? మరి ఎట్లా
పబ్లిక్ మీదకి వచ్చిన పబ్లిక్ మీదకి కోపడతాడు. అట్లా
అంటే పెద్ద మనిషి గట్ల గట్టిగా అరిస్తే చెప్తున్నా అంతే.
పెద్ద మనిషి అన్నప్పుడు ఇంట్లో కూర్చోవాలి, ఇంట్లో ఫామ్ హౌస్లో కూర్చుంటే అయిపోతుంది కదా సార్, కేసీఆర్ సార్. అట్లా
ఓకే, మరి మంచిగానే మాట్లాడండిగా. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా విరుచుకుపడ్డాడు, మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తారు అని చెప్పేసి గట్టిగానే మాట్లాడండి. కానీ
కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏం విడుచుకోపల్లే. కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగానే చేస్తుంది, మంచిగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. పథకాలు మంచిగా ఉన్నది. బస్సు మొక్కుతాళ్ళు, బస్సు ఒక బస్సే మొక్కుతాళ్ళు లేడీస్. ఆధార్ కార్డు నువ్వు పెట్టుకొని ఇట్లా మొక్కుతాళ్ళు బస్సులో పోయేటోళ్ళు లేడీస్.
మిగతా ఏం రాలేదు, ఒక బస్సు తప్పితే ఏం రాలేదు.
అత్తూనే అన్ని వస్తాయి, బస్సు వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి, విన్నరా?
ఓకే,
అన్ని కళ్యాణ లక్ష్మి నడవని బట్టే.
సో స్పీచ్ అయితే మొత్తంగా అంత పెద్ద.
స్పీచ్ పోయింది, స్పీచ్ పోయింది.